ఇవన్నీ పేపర్లో వచ్చినా, టీవీలో వచ్చినా, మన జర్నలిస్ట్ సోదరులు పెట్టినా, ఈవిడ మూడు వందల యాభై రూపాయలకి ఇంత గట్టిగా ఈవిడ చేస్తున్న ఈ దంద మూడు వందల యాభై రూపాయలు చెప్పని పదిహేను వందల గజాలు తీసుకున్నారు. ఏమండి, మా గుడికి మీరు ఇవ్వడానికి మాత్రం మీకు ఇబ్బందిగా ఉందా? రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు గజానికి ఇస్తేనే మాట్లాడండి అన్న తహసీల్దార్, ఏమ్మా తహసీల్దార్ గారు, దీనికి సమాధానం ఏంటి? రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఈసీ కూడా తెచ్చి మాట్లాడుతున్నాను నేను. ఈసీ కూడా సెండ్ చేస్తాను నేను పేపర్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి. ఈసీ నా దగ్గర ఉంది ఇప్పుడు. ఇంకా కావాలంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ తీసుకుంటాను నేను. ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు అంటే మేయర్ని అయితే అడిగే అవకాశం లేదా మీకు? హక్కు లేదా? సామాన్యుల మీద మీ ప్రతాపం చూపిస్తారా? ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా యాక్షన్ కావాలి, లేకపోతే లీగల్ ఫైట్ చేస్తాను నేను. నేను లీగల్ గా కూడా ప్రొసీడింగ్స్ చేస్తా. మీరు ఇమ్మీడియట్ గా ఆవిడ మీద జరిగిన ఈ జయమ్మ అనే ఎన్ఆర్ఐ వేసిన ఎఫ్ఐఆర్ పైన, అలాగే ఈ మూడు వందల యాభై రూపాయల గజం పైన మీరు చేసినది కూడా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే లీగల్ ఫైట్.